అందరికీ నమస్కారం. మరి వేంపాడు గ్రామంలో అది సంబంధించిన భూములు ఎలా రాజీ జరిగింది ఇప్పుడు చెప్తున్నాను. అందున నా ఎస్సీ ఏదో డబ్బుకి కకృతి పడి చేశారని చెప్పేసి జరిగింది ప్రచారం. ప్రత్యర్థులు కానీ మరి వాళ్ళు వెళ్ళి పాల్గొనలేరు. మరి నేను ఒకవేళ తప్పు చేస్తే వాళ్ళు ఎదుర్కొని ఎస్సీలను కాపాడాల్సింది. వాళ్ళు కోర్టుల చుట్టూ తిరగలేక అన్ని సంవత్సరాలు, మరి దాదాపు 91 నుంచి 4 సంవత్సరాలు తిరిగారు. వాళ్ళ మీద జాలిపడినటువంటి ఈ వ్యక్తులు చేసేటువంటి ఆరోపణలు మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే మీ ముందు ఈ విషయం జరిగిందని చెప్తున్నాను. అయితే ఇక్కడ అదే నిజమైతే ఒకవేళ ఆ తదుపరి మళ్ళీ నేను అంతకుముందు చెప్పినటువంటి అంశంలో ముందుగానే చెప్పాను, చల్లారి పుల్లయ్య గారి పొలం వరకు కూడా వచ్చేసి మరి ఇదంతా మొత్తం మాదేనని చెప్పేసి అందరూ భయభ్రాంతులు చేస్తే వాళ్ళకు కూడా వాళ్ళంతా బీసీలు, వాళ్ళు కూడా ఎదుర్కొంటాం చేతగాక, అంటే వాళ్ళు రైతులు ఏమి ఎదుర్కొంటారు, కనీసం వాళ్ళు అమ్మటున్న నాయకులు కానీ మరి ఎవరూ కూడా వెనకమాలు ఉండి అతనికి సపోర్ట్ లేనిదే అతను అంత ఇదిగా రాడు. ఆ రోజున మళ్ళీ బీసీలు దాదాపు ఎక్కువ మంది అప్పుడు గౌడాసు యాదవులు వస్తే మరి ఆ రోజున కూడా అతన్ని నేను ఎదుర్కొని ఎక్కడికో వెళ్ళిపోయిన అతన్ని దారి కాసి పట్టుకుని కారు వేసుకుని వెళ్ళి తీసుకొచ్చి ఆ బీసీల ఇంట్లో కూర్చోబెట్టి కాగితం రాయించాను ఆయనతో. ఏమని, ఈ రోజు మొదలకు మీ పొలాల జోలికి రాను అని. ఒకవేళ ఆయన దగ్గర మరి డబ్బు తీసుకుని ఉంటే నేను అలా చేయగలుగుతానా? దానికి వాళ్ళు ఊరుకుంటారా? కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పిచ్చి పిచ్చి ఆరోపణలు మేమేం పట్టించుకోవాల్సిన లేదు. అలా పట్టించుకుంటే ఒక వ్యవహారంగా ముందుకెళ్దు. ఇది ఒక మాట. చివరిగా కిషోర్ గారి యొక్క అదే ఆ భూస్వామి యొక్క ఎపిసోడ్స్ అలా మూసిపోయింది. ఆ తర్వాత ఆయన చట్టబద్ధంగా బాగానే ఏదైనా చేయనివ్వండి. ఆ తర్వాత మట్టుకి మనం అక్కడితో అది ఇది చేసాం. అక్కడి నుంచి మేము ముందుకెళ్ళాలంటే ఏంటనేటువంటిది ఆలోచిస్తుండగా ఇప్పుడు మళ్ళీ ఈ మధ్యకాలంలో కొత్తవి వచ్చినాయి. వాటికి ఫస్ట్ జరిగింది ఉదాహరణగా చెప్పాను. కాబట్టి ఇదంతా నిజమో కాదో గ్రామ ప్రజలకి ఇప్పుడు దాదాపు వయసు 90 ఏళ్ళు ఆయన పుల్లయ్య గారికి కూడా తెలుసు. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ గమనించాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నా. తర్వాత రేపటి దాంట్లో చెప్తాను.